నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. అనకాపల్లి జిల్లాలోని అచ్యుతాపురంలో గల ఎసెన్షియా ఫార్మా కంపెనీలో జరిగిన ప్రమాదంలో గాయపడిన వారు విశాఖపట్నంలోని మెడికవర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అచ్యుతాపురం ప్రమాద బాధితులను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పరామర్శించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఏడుగురు బాధితుల ఆరోగ్యం గురించి డాక్టర్ల దగ్గర నుంచి వివరాల్ని అడిగి తెలుసుకున్నారు. కాగా అనకాపల్లిలోని ఎసెన్షియా ఫార్మా కంపెనీలో బుధవారం జరిగిన రియాక్టర్ పేలుడు ఘటనలో ఇప్పటివరకు పదిహేడు మంది మృతి చెందగా మరొక నలుగురు పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభలు నిర్వహిస్తామని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలియజేశారు. నాలుగు వేల ఐదు వందల కోట్ల నిధులతో నేరుగా పనులు స్టార్ట్ చేయబోతున్నట్లు తెలియజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభలు ఒకేసారి నిర్వహించడం దేశంలో తొలిసారి. సాధారణ పంచాయతీల్ని స్వయం శక్తి పంచాయతీలుగా తీర్చిదిద్దటమే లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలిపారు. పంచాయతీల్ని బలోపేతం చేయడం మా ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. దేశ రాష్ట్ర అభివృద్ధిలో పంచాయతీలు కీలకంగా మారాలనేదే నా ఆలోచన అని పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చారు.
ఎన్నికల సమయంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పరిచిన వెంటనే పంచాయతీరాజ్ వ్యవస్థని బలోపేతం చేస్తాం, ప్రభుత్వ పనితీరులో పారదర్శకత, జవాబుదారీతనం తీసుకొస్తామని మాట ఇచ్చాం. ఇచ్చిన మాట ప్రకారం ఈ నెల ఇరవై మూడవ తేదీన దేశంలో మునుపెన్నడూ లేని విధంగా, జరగని విధంగా రాష్ట్రంలోని పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల నిధులతో ఎనభై ఏడు రకాల పనులతో గ్రామాభివృద్ధి చెందేలా, తొమ్మిది కోట్ల పని దినాలతో యాభై నాలుగు లక్షల కుటుంబాలకు ఉపాధి కల్పించేలా మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కోసం ఒకే రోజున గ్రామ సభలు నిర్వహించి తీర్మానాలు చేస్తున్నాం. దేశంలోనే పంచాయతీ వ్యవస్థను ప్రవేశపెట్టిన రెండో రాష్ట్రం మనదే. డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ ద్వారా పంచాయతీలకు రాజ్యాంగ ప్రతిపత్తి కల్పించి మూడు దశాబ్దాలు దాటింది. ఇప్పుడు రెండో తరం సంస్కరణలతో పంచాయతీ మలిదశ విప్లవం మన ఆంధ్ర రాష్ట్రం నుంచే మొదలు పెడుతున్నాం. గత మూడు దశాబ్దాలుగా ప్రతి స్వాతంత్ర దినోత్సవానికి, గణతంత్ర దినోత్సవ వేడుకలకు మైనర్ మేజర్ పంచాయతీలకు నామమాత్రంగా వంద రూపాయలు, రెండు వందల రూపాయలు మాత్రమే ఇస్తూ వచ్చారు. మనం తీసుకొస్తున్న పంచాయతీ సంస్కరణలో భాగంగా వంద రూపాయలను పదివేల రూపాయలు, రెండు వందల యాభై రూపాయలను పాతిక వేలకు పెంచి మా ఎన్డీఏ ప్రభుత్వం చిత్తశుద్ధిని చూపాం.
ఆ సంస్కరణలు కొనసాగింపుగా గ్రామ సభలు నిర్వహిస్తున్నాం. గ్రామ సభ అంటే ఒక పది మంది చేరడం కాదు, గ్రామాభివృద్ధికి బాధ్యత తీసుకోవటం, మన గ్రామాన్ని మనమే పరిపాలించుకోవడం. భారతదేశపు మూలాలు, జీవం, చైతన్యం మన పల్లెల్లోనే పదిలంగా ఉంటుందని మహాత్మా గాంధీ గారు చెప్పారు. అలాంటి పల్లెలు బాగు కోసం ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి సంకల్పంతో, ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు గారి నేతృత్వంలో, పంచాయతీరాజ్ శాఖ మంత్రిత్వ శాఖ సారథ్యంలో సాధారణ పంచాయతీలను స్వయం శక్తి పంచాయతీలుగా
కోల్కతాలో జూనియర్ వైద్యురాలపై అత్యాచార ఘటనపై నిరసనగా విజయవాడలో ఏవరీ విమెన్ మాటర్స్ ప్రతి స్త్రీ బాధ్యత మన బాధ్యత అంటూ డీవీ మేనర్ హోటల్ నుంచి సిద్ధార్థ అకాడమీ వరకు పాదయాత్ర చేశారు. జూనియర్ డాక్టర్స్, స్టూడెంట్స్, నగర ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. రాష్ట్ర హోం మినిస్టర్ వంగలపూడి అనిత ఈ సందర్భంగా మాట్లాడుతూ, ఎక్కడో ఏదో జరిగితే ఇక్కడ మాట్లాడుకునేదేంటి అంటూ మాట్లాడుకున్న విషయం నాకు తెలిసిందని, అక్కడ జరిగిన సంఘటన మాకు జరగకుండా కాపాడండి అంటూ ఇక్కడకు ఇంతమంది రావటం గొప్ప విషయమని తెలిపారు. ఇంతకు ముందు మహిళలకు ఏదైనా సమస్య వస్తే కేవలం మహిళలే పోరాటాలు చేసేవారు. ఈ రోజు ఆడబిడ్డ పుడితే నెల రోజులకి అత్యాచారం చేసేవాళ్లు మన చుట్టుపక్కల ఉన్నారని అన్నారు.
స్పృహార్థి ఆర్గనైజేషన్ నుంచి కూడా ఒక మొమెంట్, ఒక మెమరాండం ఇస్తున్నారు.
ఎటువంటి సంఘటనలు జరగకూడదు అని. ఈ రోజు మీరందరూ కూడా బయటకు వచ్చిన తర్వాత, what ever it, బయటకు వచ్చిన తర్వాత ఎక్కడో ఏదో జరిగితే ఈ రోజు ఇక్కడ మాట్లాడుతున్నారు ఏంటి అని ఇద్దరు ముగ్గురు చెవిలో పడింది నాకు. ఎక్కడో ఏదో జరిగిన తర్వాత ఇక్కడికి వచ్చి ఉద్యమం చేయటం కాదు, అక్కడ జరిగిన సంఘటన మాకు జరగకుండా కాపాడండి అని చెప్పి ఈ రోజు ఇంతమంది ఈ రోజు ముందుకు రావటం అన్నది, అది ఈ రోజు మనకి ఆ ఇంటెన్షన్ అనేది మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మొన్న రీసెంట్ గా నేను చాలా నేను హోమ్ మినిస్టర్ గా తీసుకున్న తర్వాత అరౌండ్ టూ మంత్స్ అయింది, మీ అందరికీ తెలుసు. ఇంతకు ముందు ఒక మహిళా అధ్యక్షురాలుగా నేను తెలుగుదేశం పార్టీ తరఫున మహిళా అధ్యక్షురాలుగా పనిచేశాను. మహిళా అధ్యక్షురాలుగా నేను ఉండేటప్పుడు ఇదే కీర్తమ్మతోని ఎన్నో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్సెస్ చాలా మంది ఆర్గనై ఉమెన్ ఆర్గనైజేషన్స్ వాళ్ళతో, అదేవిధంగా చాలా లాయర్స్ తోని, డాక్టర్ లో ఉంది అంటే ధైర్యంగా చంద్రమండలానికే పంపించిన సందర్భాలు మనం గుర్తు చేసుకుంటే, ఈ రోజు అదే ఆడపిల్ల పుడితే పుట్టిన నెల రోజుల బిడ్డని కూడా అత్యాచారం చేయడానికి వచ్చే నిందితులు మన చుట్టుపక్కలోనే, మన ఇళ్ల మధ్యలోనే, మన పరిసరం మీదకి వచ్చి స్త్రీ భద్రత మన బాధ్యత అని ఒకే ఒక నినాదంతో ఈ రోజు మీ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా, నా అక్క చెల్లెలకి, అన్నదమ్ములకి, ముఖ్యంగా ప్రతి ప్రొఫెషన్ లో ఇప్పుడు డాక్టర్స్ కానీ మిగతా ప్రొఫెషన్ లో ఉన్న వాళ్ళందరికీ కూడా, అదేవిధంగా ఇక్కడికి ఈ కార్యక్రమానికి మేము సైతం ముందుకొచ్చి మా తరపున కూడా మేము న్యాయం పోరా న్యాయం కోసం పోరాడతామని ఇక్కడికి వచ్చిన మిగతా అందరికీ కూడా అంటే ఇప్పుడు ఇలాంటి ప్రోగ్రామ్స్ అనేసరికి చాలా సందర్భాల్లో ఆడవాళ్ళే ముందుకు వస్తారు, కానీ మగవాళ్ళు ముందుకు వచ్చే పరిస్థితి కనిపించదు. కానీ ఇటువంటి సిచ్యువేషన్స్ లో ప్రతి ఆడపిల్లని రక్షించుకోవాలని చెప్పి మాది కూడా బాధ్యత ఉందని చెప్పి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క పురుషులందరికీ కూడా, ఇక్కడికి వచ్చిన మిగతా డాక్టర్స్, మేల్ డాక్టర్స్ కి, ఫిమేల్ డాక్టర్స్ కి, మిగతా అన్ని డిపార్ట్మెంట్ లో ఉన్న డిపార్ట్మెంట్స్ వాళ్ళందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమం పెడుతున్నామమ్మా, నువ్వు ఒక్కసారి వస్తే బాగుంటది, నువ్వు వస్తే కొంచెం అందరికీ కూడా ఒక భరోసా ఉండినట్టు ఉంటుందంటే డెఫినెట్ గా వస్తానమ్మా అని చెప్పి కీర్తమ్మతో నేను ఆ రోజు చెప్పడం.
శ్రీ దుర్గామల్లేశ్వర స్వామివారి దేవస్థానం ఇంద్రకీలాద్రి విజయవాడ శ్రీ అమ్మవారి ఆలయానికి విచ్చేసి అమ్మవారిని దర్శనం చేసుకున్న ప్రముఖ చిత్రనటులు తనికెళ్ల భరణి దర్శనం అనంతరం వీరికి ఆలయ వేద పండితులు వేదాశీర్వచనం చేయించారు. వీరు శ్రీ మల్లేశ్వర స్వామివారిని దర్శించుకుని స్వామివారి కీర్తనలు ఆలపించారు. కార్యక్రమంలో ఆలయ అర్చకులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
లోన్ తీయమన్నా వీడియోలు
మాతా ఆయుర్కీర్తిం ప్రదాంతు భాగధేయైనైవైనం ప్రణయతి బ్రాహ్మణారుషేయ ఉద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిదేవైనం దేవతాభిరుద్ధరతి తేన వై దేవతాస్తాः సర్వా వేదమితి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో దివే దివే నమః సూర్యాన్నా శ్రీరంగే దేతా ఏవ దేవతాః క్రీడాతి అనంతరాయాయ సర్వస్వోమోదిరాత్ర ఉత్తమమహర్భవతి సర్వస్యాప్తి సర్వస్య సిద్ధి సర్వమేవ తేన.
నేను పంపిస్తాను స్వామి మీకు. ఏమంటే మీరు వీడియో తీశారు కదా, నంబర్ నాగేంద్ర. నా పేరు నాగేంద్ర.
మైలవరం నియోజకవర్గం కొండపల్లి మున్సిపాలిటీ ఎస్సీ వర్గీకరణ రద్దు కోరుతూ ఇబ్రహీంపట్నం రింగ్ సెంటర్లో హైదరాబాద్కు వెళ్లే జాతీయ రహదారిపై మాల ఐక్య వేదిక రాస్తారోకో నిర్వహించింది. సీఎం చంద్రబాబు పునరాలోచన చేయాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ సందర్భంగా కొటికలపూడి సర్పంచ్ రెంటపల్లి నాగరాజు, మాల ఐక్యవేదిక నాయకులు కుమ్మరి నాగరాజు, ఎస్ అమ్మాజీరావు, పల్లె నరేష్లు మాట్లాడారు.
Mylavaram గ్రామానికి చెందిన లారీ డ్రైవర్ షేక్ ఖయీం, నందిగామ మండలం సోమవారం గ్రామానికి చెందిన లారీ క్లీనర్ పల్లెపోగు కోటేశ్వరరావు కలిసి A P sixteen T E twenty nine seventy seven number గల లారీలో ఛత్తీస్గఢ్ రాష్ట్రం బిలాస్పూర్ మిర్చి లోడు ఎత్తుకుని దిగుమతి చేసి మూడు వందల బస్తాల అమ్మగా వచ్చిన డబ్బుతో తిరిగి వస్తూ ఉండగా లారీ క్లీనర్ కోటేశ్వరరావు పని ఉందని పాల్వంచలో దిగిపోయాడు. జొన్నలగడ్డ చెక్పోస్టు వద్ద లారీ డ్రైవర్ నగదును చూసుకోగా లేకపోయేసరికి లారీ క్లీనర్పై అనుమానంతో ఫిర్యాదు చేశాడు. నందిగామ పట్టణానికి ఆటోలో వస్తున్న వీరిని అదుపులోకి తీసుకోవడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా ఏసీపీ రవికిరణ్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నందిగామ నియోజకవర్గ అధ్యక్షులు పోలిశెట్టి వరుణ్, చిరంజీవి యువత సభ్యులు కామిశెట్టి వెంకటేశ్వరరావు, పూజారి రాజేషు, కొటారు దేవేంద్ర, రామకృష్ణ, శ్రీనివాసు, అజారుద్దీన్, కాసునూరి నరసింహ, వెంకట తులసి, ఆవుల పార్వతి, పోలిశెట్టి వెంకటేశు, ఆకుల వెంకటు, కొండా సతీషు, లక్ష్మణరావు, సూర్యతేజ పలువురు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. Crime number three one three by twenty twenty four under section three zero three clause two of B N S of Nandigama police station. ఈ క్రైమ్ నెంబర్లో we have received a complaint of from Khayyum alias Baji. ఇతను ఒక పద్దెనిమిది పంతొమ్మిది లక్షలు క్యాష్ మిర్చి అమ్ముకొని వస్తుండగా వాళ్ళ driver and as well as cleaner కలిపి వస్తున్నారు. అక్కడి నుంచి ఓనర్కి డబ్బులు ఇచ్చేలోపు వాళ్ళ క్లీనర్ డ్రైవర్ దగ్గర నుంచి డ్రైవర్ దగ్గర నుంచి సడన్గా దిగిపోతానని చెప్పి దిగిపోయి క్యాష్ పట్టుకొని పారిపోవడం జరిగిందనేసి complaint we have received. And under instructions of our kind C P sir Rajasekhar Babu I P S గారు and other superior officers, we have formed a team under C I Naidu of uh, Nandigama police station, and they have successfully traced the accused and uh, recovered almost eighteen lakhs fifty-two thousand cash from the accused. The accused is uh, Koteshwar Rao, nearly forty-eight years of old, and uh, he is a resident of uh, Somavaram, Nandigama. Uh, డబ్బులు ఆశపడి క్లీనర్గా పనిచేస్తూ డబ్బులు కనబడటంతో డ్రైవర్ వాష్రూమ్ కనేసి ఎక్కడో దిగడంతో డ్రైవర్ దాచుకున్న డబ్బులు దాచిన డబ్బుల్ని ఈ క్లీనర్ ఈ పర్సన్ కోటేశ్వరరావు అక్కడి నుంచి దొంగలించి డబ్బులకి అత్యాశకి వెళ్ళి డబ్బులు దొంగతనం చేయడం జరిగింది. So we have successfully traced the person and recovered almost entire amount. And hopefully any crimes ఇలాంటి వాటిలో అన్నెసెసరీ పీపుల్ ఇన్వాల్వ్ అవ్వరని ఆశిస్తున్నాం. అండ్ ఇలాంటివి ఏమైనా ఉంటే ఖచ్చితంగా severe action we are going to take and we are going to send him to remand. Thank you.
ఎప్పుడు జరిగింది సార్ ఈ సంఘటన?
Twentieth జరిగిందండి, ట్వంటీయత్ ట్వంటీ ఎయిత్
ఇరవై ఎనిమిది.
ఎక్కడండి జరిగింది దొంగతనం? ఎక్కడ సార్?
సంఘటన ఎక్కడ జరిగింది? ఎక్కడ పట్టుకున్నారు నిందితుల్ని?
సంఘటన ఇది జరిగింది. మన బార్డర్లో కాదు, మన బార్డర్ అటుపక్క మధిర నుంచి వస్తున్న వెహికల్. అక్కడ పెద్ద జొన్నల కంటే రాకముందు మనోడు మధ్యాహ్నం సుమారుగా ఎక్కడో పట్టుకొని పారిపోవడం జరిగింది. వాళ్ళు గ్రహించి వాళ్ళు ఎక్కడ పోయిందో అనుకొని వాళ్ళు ఎత్తుకుంటున్నారు. అన్ఫార్చునేట్లీ మన వాళ్ళు కూడా రెగ్యులర్గా శాండ్ చెక్ పోస్టులు పెట్టి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.